స్వర్ణ యుగం కావాలా లేకపోతే రాతి యుగం కావాలా అని తెలుసుకోవాలి మీరు. రేపు జరుగుతున్న ఎన్నికల్లో మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరంతా తరతమ భేదం అన్ని, రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, వాటిలన్నిటికీ అతీతంగా మళ్ళీ మన గత వైభవాన్ని పునరావృతం చేసుకోవడానికి, మళ్ళీ మన భవిత, మన రాష్ట్ర భవిత, అలాగే మన భావి తరాల భవితను దృష్టిలో ఉంచుకుని మనమంతా ఉద్యమించవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరంతా కూడా ఏ ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఈనాడు అందరూ ఇక్కడ శక్తిగా, ఒక సంఘటిత శక్తిగా ఇక్కడ ఉన్నారో, అలాగే ఇదే సంఘటిత శక్తిగా మీరంతా రేపు రానున్న ఎన్నికలు మీ యొక్క, ఎందుకంటే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఈనాడు మనిషికున్న ఆయుధం ఓటు. ఆ ఓటుని సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాన్ని ప్రతిబింబింపజేసే ప్రజాస్వామ్యాన్ని సంరక్షించే సరైన ప్రతినిధి ఎన్నుకోవడం, సమాజ స్థాపన కోసం, అలాగే సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే ఈ యొక్క సామాజిక న్యాయం అందరికీ అందివ్వడం కోసం వినియోగించవలసిన పరమ పవిత్రమైన సాధనం అది. దాన్ని మీరు వెలకట్టో లేకపోతే కొదువు పెట్టో మీ యొక్క స్వార్థాలకి, మీ యొక్క స్వప్రయోజనాలకి దాన్ని వినియోగించుకున్నారో మీ ఓటుని మీరు దుర్వినియోగపరుచుకున్నట్టు అవుతుంది. మీ యొక్క స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని హత్య చేసినట్టు అవుతుందని మీ అందరూ తెలియజేసుకుంటూ, పార్టీకి ఒకప్పుడు చరిత్ర తిరగ ఒకవేళ చరిత్ర పుటలోకి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది నాకు, మనం ఎందుకు చెప్పాను మన చరిత్ర జరిగింది. అలాగే శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి అతను అప్పుడు అన్నాడు, మీరంతా ఇంతవరకు మన దీన్ని మనం ఉనికిని కాపాడుకున్నాము, ఇక మన ఉనికిని చాటుకుంటాము. ఇవాళ రెండు ఉన్నాయి, మన ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మనకి, అలాగే మన ఉనికిని కూడా మనం చాటుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రేపు ఎన్నికల్లో మీరంతా కూడా మీ యొక్క పవిత్రమైన విలువైన ఓట్లను మన సైకిల్ గుర్తుకే వేసి, మరి ఇక్కడ అందరూ సామాన్యులు కాదు, బాగా తలపండిన ఇది రాజకీయాల్లో, రాజకీయం అంటే ఏంటి? రాజకీయం అంటే ప్రజాసేవ. ఇలా ఫైల్స్ దోచుకోవడం, కోర్టు నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి లాగా కాకమ్మ కబుర్లు చెప్పే ఫైల్స్ ఏదో ఇప్పుడు ఇవాళ ఈ యొక్క నెల్లూరు పట్టణాన్ని మనం ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఇవాళ సుమారుగా ఈ యొక్క నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోనే సుమారు 2,644 కోట్ల రూపాయలతో సుమారుగా 47,966 ఇండ్లు మనం నిర్మించడం జరిగింది. అలాగే నెల్లూరు నగర ప్రజల యొక్క చిరకాల కోరిక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, దానికోసం మరి ఆనాడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 581 కోట్ల రూపాయలతో దాన్ని మొదలు పెట్టడం జరిగింది. 90% అయిపోయింది. కానీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వం దాన్ని పూర్తి చేసే పాపానికి పోలేదు. దాని తర్వాత ఈ యొక్క నగర ప్రజల యొక్క దాహం తీర్చడం కోసం సంగం బ్యారేజ్ నుంచి మరి.